వెన్నెల సినిమాతో హాస్య నటుడిగా స్థిరపడ్డ కిషోర్ మెగాఫోన్ చేతబట్టి తెరకెక్కించిన చిత్రం వెన్నెల వన్ అండ్ హాఫ్. వెన్నెలకు సీక్వెల్గా చైతన్య కృష్ణ, మోనాల్ గుజ్జర్ జంటగా తెరకెక్కిన ఈ సినిమాకు సునీల్ కశ్యప్ స్వరాలందించాడు. తాజాగా Vennela one and half audio Hyderabad Ravi Narayana Reddy ఆడిటోరియంలో జరిగింది. పలువురు సినీ ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
Just tap and tap, don't stop it. Go drag and drop and grab it. Hey, roll and roll, you gotta move it. Just splash, boom, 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 boom. Let's drop the west to the Middle East and rest yourself overhead rest. To check the queue, who is best. Let's go, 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 just go. Just tap and tap, don't stop it. Go drag and drop and grab it. Hey, roll and roll, you gotta move it. Just splash, boom, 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 boom. Let's drop the west to Middle East and rest yourself overhead rest. To check the queue, who is best. Let's go, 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 just go. Yama, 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 baby. Huga, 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 baby. Rock a solid, rock a baby. Why, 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 one Sayara, one Sayara, one Sayara.
రా రా కాకరా. కానీ ఈ మధ్య డిఫరెంట్గా యాక్ట్ చేస్తున్నాడు క్యాండిడేట్. అంటే అప్పటిదాకా అరే అన్నా, అరే ఏందన్నా నువ్వు ఏం చెప్తే అది అన్నాడు. ఫోన్ చేస్తే అన్నా ఇది ఈగనే, ఈగ ఈగల బిజీ ఉన్నదే అంటాడు. లేకపోతే మళ్ళీ ఫోన్ చేస్తే రచ్చ అంటాడు. అది కొంచెం మీరు అడిగి మరి అడిగితే బెటర్ అంటాడు.
ఫస్ట్గా వెన్నెల కిషోర్ అన్నకు thanks అన్న. ఎందుకంటే నవ్వుడు కాదు జోగా, అంటే నాకు నిజంగా చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చాడు మా ప్రొడ్యూసర్ వర్మ గారికి, తర్వాత హీరో చైతన్య గారు. నేను ఇది చైతన్య గారితో రెండో సినిమా అండి, అది నువ్వే అనే సినిమా చేశాను. ఇందులో నాది ఎలాంటి క్యారెక్టర్ అంటే, వెన్నెల కిషోర్ అన్న కథ అంతా నాకే చెప్తాడు, బట్ ఇప్పటికీ అర్థం కాలే. ఆన్ స్క్రీన్ రిలీజ్ అయిన తర్వాత కానీ నేను మాట్లాడలేను. ప్రతి చెప్తా అంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఏంట్రా వెన్నెల కిషోర్ అని అంటా, ఏదో చెప్తా అంటాడు, నాకు ఇప్పటికి అర్థం కాలేదు. రిలీజ్ అయిన తర్వాత కానీ నేను మాట్లాడలేను, ఎందుకంటే నేను అంత తాగి ఉన్నా నాకు చెప్తా అంటాడు అది కథ. ఇది ఏమైనా పద్ధతేనా? అది మీరు చూస్తే అర్థమైద్ది.
ఏమైందిరా నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది, నీ దర్శకత్వం ఏందిరా?
Up in the game, thinking things have changed, but it's still the same. There's always time to fall on your face, what? Always someone to erase.
రూమ్లో తీసుకుపోయి కేల్కదం దుకాణం బంద్. ఇదో cinema.
First of all Kishore వచ్చిందే నా దగ్గరికి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ కావడానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఒక్క క్యారెక్టర్, ఖాదర్ క్యారెక్టర్కి క్యాస్టింగ్ కుదరక, ఇక్కడి నుంచి రావాల్సిన ఆర్టిస్టులు రాక, ఫైనల్గా ఎంతసేపు తను చూస్తుంటే నాకు ఆ క్యారెక్టర్ గుర్తొస్తుంటే, సరే డైరెక్షన్ మర్చిపోరా ఇప్పుడు సినిమాకి కిషోర్ వచ్చేయి ఇట్లా క్యారెక్టర్ చేసి అంటే, ఎవెన్చువల్లీ ఆ సినిమాకి ఆ సినిమా సక్సెస్కి మేజర్ కారణం తనే అయ్యాడు. వెన్నెల సినిమా సక్సెస్కి డైరెక్టర్ కన్నా కిషోర్ పెద్ద కారణం. అంటే నేను డైరెక్టర్ అయిన ప్రస్థానంతో అయ్యాను, వెన్నెల సినిమాతో కిషోర్ కామెడీ అయ్యాడు, నేను డైరెక్టర్ అయ్యానో లేదో తెలీదు. బట్ వెన్నెల అయిన తర్వాత చాలామంది ఆఫర్లు ఇచ్చారు నాకు. కానీ ఎలాంటి ఆఫర్లు ఇచ్చారంటే, బాబు నువ్వు వెన్నెల సెకండ్ హాఫ్ ముట్టుకోమాక, ఆ ఫస్ట్ హాఫ్ లాంటి సినిమా తీయి తీయగలవా అంటూ. నేను యాక్చువల్గా వెన్నెల సెకండ్ హాఫే నా సినిమా అనుకుంటా ఉన్నాను. సో సరే అదేదో ఆలోచిస్తూ ఉంటే మధ్యలో కిషోర్ ఒకరోజు వచ్చి Vennela one and half story narrate చేశాడు నాకు. జస్ట్ రెస్టారెంట్లో కూర్చొని almost two hours non stop non స్టాప్గా నవ్వుకున్నాను అనమాట. అప్పుడు అనిపించింది డెఫినెట్గా ఇది ఇదైతే కరెక్ట్గా వెన్నెల ఫస్ట్ హాఫ్ని ఫుల్ సినిమా చూసినట్లు ఉంటుంది, బాగా వస్తుందనే కాన్ఫిడెన్స్ తోటి జస్ట్ we moved on.
Vennela Vennela మబ్బుల వెనక నీవలా, హే ఆటలో ఆడితే అలా నువ్వే దాగుడు మూతలా. నో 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 చిల్చి నింగినే నిన్ను చేపట్టనా. No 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 నువ్వే రావే. రైట్ రూటేనా రేటు మారేనా టెన్షన్ దాటేనా.